హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం చెప్పుకునే కథ కృష్ణుడికి సంబంధించినది, సుదాముని బహుమతి కథ. కృష్ణుడి యొక్క పేద స్నేహితుడైన సుదాము కృష్ణుణ్ణి సందర్శించాలని కోరుకున్నాడు. కానీ అతని పేదరికం గురించి సిగ్గుపడ్డాడు. సుదాముని సంకోచం తెలుసుకున్న కృష్ణుడు అతన్ని రమ్మని ఆహ్వానించాడు. సుదాము ఒక చిన్న బహుమతిని తీసుకుని వెళ్ళాడు. కానీ అది కృష్ణుడికి ఇవ్వడానికి సిగ్గుపడ్డాడు. వారిద్దరూ కలిసి గడిపిన సమయంలో కృష్ణుడి భార్య రుక్మిణి సుదాముని అతని బహుమతి గురించి అడిగింది. సుదాముడు సిగ్గుపడ్డాడు. కానీ కృష్ణుడు జోక్యం చేసుకొని, ఈ బహుమతి అమూల్యమైనది, ఎందుకంటే ఇది నిజమైన స్నేహితుడి హృదయం నుండి వచ్చింది అని కృష్ణుడు చెప్పాడు. సుదాముడు కృష్ణుడికి తెచ్చిన బహుమానం పోహ. ఇది వినయపూర్వకమైన బహుమతి, కానీ సుదాముడి హృదయం నుండి వచ్చినది. ఆ రోజుల్లో పోహాను పేదవారి ఆహారంగా భావించేవారు. రాజుగా ఉన్న కృష్ణుడికి దానిని అందించడానికి సుదాము సిగ్గుపడ్డాడు. అయినప్పటికీ కృష్ణుడు ఆ బహుమతిని చాలా ప్రేమతో మరియు ఆప్యాయతతో స్వీకరించాడు. కృష్ణుడు మాత్రం ఆ బహుమతికి సంతోషించి సుదాముణ్ణి ఎంతో ఆప్యాయంగా చూసుకున్నాడు మరియు దానిని విలువైన నైవేద్యంగా భావించాడు. కృష్ణుడు పోహాలోని కొన్ని గింజలను తీసుకొని వాటిని తిన్నాడని, అవి తాను రుచి చూడని అత్యంత రుచికరమైనవి అని కథ చెబుతుంది. అలా చేయడం ద్వారా కృష్ణుడు సుదామునికి మరియు అందరికీ ఏం బోధించాడు అంటే, బహుమతి యొక్క విలువ దాని భౌతిక విలువల్లో కాదు, దాని వెనుక ఉన్న ప్రేమ మరియు ఉద్దేశంలో ఉంది అని మనకు కృష్ణుడు తెలియజేశాడు. అనేక భారతీయ గృహాలలో పోహా ఇప్పటికీ కృష్ణుడికి పవిత్రమైన నైవేద్యంగా పరిగణించబడుతుంది మరియు ప్రత్యేక సందర్భాలలో తరచు ప్రసాదంగా, నైవేద్యంగా తయారు చేయబడుతుంది. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, నిజమైన స్నేహం ప్రేమ మరియు ఆప్యాయతకు సంబంధించినది, భౌతిక సంపద కాదు. గొప్ప బహుమతుల కంటే కూడా వినయం మరియు దయ చాలా విలువైనవి. బహుమతి యొక్క విలువ దాని వెనుక ఉన్న ఆలోచన మరియు ప్రేమలో ఉంటుంది, అంతేకాని దాని ద్రవ్య విలువ కాదు. మన జీవితంలో స్నేహితుడు అయినా ఎవరైనా ఉంటే వారి యొక్క డబ్బును చూసి మనం వారిని విలువ ఇవ్వకూడదు. వారు మనల్ని ఎంత ప్రేమగా చూస్తున్నారు, మనపైన వారికి ఎంత అభిమానం ఉంది అనే దానిని బట్టి మనం వారికి విలువనివ్వాలి. డబ్బు కంటే విలువైనది ప్రేమ. మరి ఈ కథ ఎలా ఉంది? నచ్చిందా? నచ్చితే ఎలా ఉంది అనేది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.